మన I for God గ్రూప్స్లో ఉన్నటువంటి ప్రియులైన దేవుని పిల్లలందరికీ మన ప్రభు అయిన క్రీస్తు పేరిట హృదయపూర్వక నిండు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రతిదినం ఆడియో మెసేజెస్ ద్వారా, వీడియో మెసేజెస్ ద్వారా వర్ధిల్లుతూ ఎన్నో విషయాలు, సద్విషయాలు నేర్చుకుంటూ క్రీస్తులో సంపూర్ణతలో ఎదుగుతున్నారు. దేవుడు నాకు ఇచ్చినటువంటి పరిచర్యలో మిమ్మల్ని అందరినీ సంపాదించుకోవడం, మీ అందరికీ ఒక ఆత్మీయ అన్నయ్యగా దేవుని వాక్యాన్ని పంచడం చాలా సంతోషం. ఇది నాకు దేవుడిచ్చినటువంటి గొప్ప వరం, గొప్ప భాగ్యంగా నమ్ముతున్నాను. మీ అందరిని బట్టి నేను ప్రభువును స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను. అలాగే మీ అందరూ కూడా ఆత్మీయంగా ఎదుగుతూ, వర్ధిల్లుతూ, అనేక సంగతులు నేర్చుకుంటూ, ఇతరులకు నేర్పిస్తూ, దేవుని యొక్క పరిచర్యలో పాలిభాగం తీసుకుంటూ, దేవుని యొక్క నామాన్ని మహిమపరుస్తూ ముందుకు కదులుతున్న దేవుని పిల్లలుగా ఉన్నందుకు మీ అందరిని బట్టి నేను చాలా సంతోషిస్తున్నాను. ప్రియులరా, మీ అందరి కొరకు ప్రార్థిస్తున్నాను. దయతో నాతో పాటు ఈ ప్రార్థనలు అందరూ ఏకీభవించండి. గతించిన మాసం అంతా కూడా దేవుడు మనల్ని తన అపూర్వమైన అమూల్యమైన ప్రేమగల రెక్కల క్రింద దాచి భద్రపరిచి ఎన్నో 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 మేలులు మనకి చేసి మనల్ని తృప్తిపరిచి మన హృదయాలను బలపరిచి, మీరు ఎక్కడున్నా, విదేశాల్లో ఉన్నా, ఈ ప్రాంతంలో ఉన్నా, వేరే ప్రాంతంలో ఉన్నా, మీ కుటుంబానికి దూరంగా ఉన్నా, దగ్గరగా ఉన్నా, మేలుల చేత మీ హృదయాలను తృప్తిపరుస్తున్నాడు, మీ మనస్సును శుద్ధీకరిస్తున్నాడు, బలపరుస్తున్నాడు, ధైర్యం ఇస్తున్నాడు, చేయూతనిస్తున్నాడు, ఆదరిస్తున్నాడు, కాపాడుతున్నాడు. అలాంటి దేవునికి మనం విధేయత చూపించడంలో ఎప్పుడు ముందుంటున్నాం. ఆయన పరిచర్య కొరకు, ఆయన పని కొరకు మనం అందరం వాడబడుతున్నాం. మనకు దేవుడు అప్పగించిన ప్రతి బాధ్యత సక్రమంగా నిర్వర్తిస్తున్నాం. మన ద్వారా అనేక మంది మేలు పొందాలని సువార్త భారం కలిగి సువార్త పరిచర్యలో వాడబడుతున్నాం. కాబట్టి దేవుని పిల్లలుగా మీరు మరింత ఎదగాలి, మరింత వర్ధిల్లాలి, మరింత ఉన్నతమైన స్థితిలోనికి వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గ్రూపులో ఉన్నటువంటి సభ్యులందరి కొరకు మన I for God గ్రూప్స్లో ఉండి అన్ని గ్రూప్స్లో కూడా వాక్యం వింటూ, ఆ వాక్యాన్ని వినడం మాత్రమే కాకుండా ఇతరులకు కూడా దాన్ని షేర్ చేస్తూ, పరిచయం చేస్తూ, యూట్యూబ్లో కూడా మన వీడియోలు, మన ప్రసంగాలు వింటూ ఆ లింక్స్ ఇతరులకు షేర్ చేస్తూ సువార్త పరిచర్యలో పాలిభాగస్తులుగా, సహకారులుగా, అలాగే దేవుని పనికి ఉపయోగపడేవారుగా మీ వంతు బాధ్యత కలిగినటువంటి బిడ్డలందరినీ బట్టి స్తుతిస్తున్నాను దేవుణ్ణి. ప్రార్థన చేద్దాం. నాతో పాటుగా ఈ ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కొరకు నేను ప్రార్థిస్తున్నాను. నాతో పాటుగా ఈ ప్రార్థనలు ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ ఏర్పాటు గొప్పది, మీ దీవెన గొప్పది. అనేక దినాలుగా తండ్రి ఈ గ్రూప్స్లో ఉన్నటువంటి సభ్యులందరినీ మీరు ప్రేమించి, ఎక్కడెక్కడో వారు ఉన్నప్పటికీ, దేశ విదేశాల్లో ఉన్నప్పటికీ వారిని కాపాడుతూ చల్లగా మీ కృపలో భద్రపరుస్తూ మీ సత్య వాక్య ప్రకాశము చేత వారి హృదయాలు వెలిగిస్తున్నారు. అందును బట్టి స్తోత్రం తండ్రి. మీరు చేసిన మేలులు వర్ణించడానికి మా జీవితం సరిపోదు ప్రభువా. అది చాలా గొప్పది, విలువైనది తండ్రి. మీ బిడ్డల్ని ఇంకా వాక్యం యొక్క లోతుల్లోనికి నడిపించండి. కల్పింపబడిన ప్రతి ఉపదేశానికి కొట్టుకుని పోయేవారుగా కాకుండా చెప్పబడుతున్న సంగతులు గ్రంథంలో అలా ఉన్నాయా లేవా అని ఆలోచిస్తూ నేటి వరకు ఎదిగారు, ఎదుగుతున్నారు తండ్రి. దుష్టుడు ఎవరిని మింగుదునా అని గర్జించు సింహం వలె వెతుకుతూ తిరుగులాడుచున్నటువంటి దుర్దినాలలో, ఈ భయంకరమైన పరిస్థితుల్లో మీ పిల్లల్ని మీరు కాపాడండి తండ్రి.
ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి. ఈ ప్రార్థనలో నాతో ఏకీభవిస్తున్న నా అక్క చెల్లెమ్మలు, అన్నదమ్ములు ఎంతమంది అయితే ఉన్నారో వారు మోకరించి ప్రార్థిస్తూ ఉండగా, వారు కుటుంబాలతో ప్రార్థిస్తూ ఉండగా, వారు ఏకాంతంగా ప్రార్థిస్తూ ఉండగా తండ్రి, అన్ని సందర్భాలలో మీ బిడ్డలను దయతో జ్ఞాపకం చేసుకోండి. మహిమగల దేవా, వారు కుటుంబాలకు దూరంగా ఉన్నారో దగ్గరగా ఉన్నారో మాకైతే తెలియదు తండ్రి, కానీ మీకు తెలుసు ప్రభువా. వారిని మీరు చూస్తున్నారు. ఇప్పుడున్న స్థితిలో మీరు వారిని చూస్తున్నారు ప్రభా. వారి హృదయంలో మీరు ఎంత వాక్యాన్ని నింపారో, ఎంత జ్ఞానాన్ని నింపారో, ఆ నీతిని బట్టి తండ్రి మీ రాజ్యానికి చేరుకునే క్రమంలో, మీ రాజ్యాన్ని వెతికే క్రమంలో మీ బిడ్డలందరినీ ఇంకా బలపరచండి. మీ చిత్తం యొక్క సంపూర్ణతలోనికి నడిపించండి. మహిమగల దేవా, మీ ప్రకాశమును వారి తలలకు పైగా ఉంచండి తండ్రి. వారి శరీరంలో ఎలాంటి వ్యాధి బాధలు ఉన్నాయో మాకు తెలియదు తండ్రి, మీరే స్వస్థపరచండి, శక్తినివ్వండి, తొట్టిల్లిపోకుండా కాపాడండి, మరింత ఆత్మీయ స్వస్థత దయచేయండి, ఆత్మీయంగా స్వస్థపరచండి, ఇంకా శక్తివంతంగా తీర్చిదిద్దండి. మా బాహ్య పురుషుడు దినదినము కృషించుచున్నాను, ఆంతర్య పురుషుడు దినదినము నూతన పరచబడుచున్నాడని పౌలు భక్తుడు మాకు నేర్పించిన రీతిగా తండ్రి అన్ని కుటుంబాలను కాపాడండి ప్రభువా. ప్రతి సంఘాన్ని దీవించండి తండ్రి. సత్యంతో సంఘాలను కట్టడానికి మాకు శక్తినివ్వండి తండ్రి. మీ ప్రేమ గొప్పది, మీ కృప గొప్పది తండ్రి. ఏ ఒక్క ఆత్మ కూడా నశించిపోకూడదని మీరు ఆశపడుతున్నారు. మీ ఆశ తీర్చడానికి మమ్మల్ని వాడుకోండి తండ్రి. మీ ఆశ తీర్చడానికి మమ్మల్ని వాడుకోండి, బలపరచండి. మహిమగల దేవ, ఇంకా ముందుకు నడిపించండి తండ్రి. మేము ఏ పాటి వారం, మా జీవితాలు ఏ పాటివి తండ్రి. మీరు లేకపోతే మేము ఎందుకు పనికిరాం ప్రభు. మీ సహాయమే, మీ ఆదరణ హస్తమే మమ్మల్ని నడిపిస్తోంది తండ్రి, మమ్మల్ని నడిపిస్తోంది ప్రభువా. మా చేత గొప్ప కార్యాలు చేయిస్తోంది తండ్రి. ప్రభు, ఎంతమంది మానసికంగా బలహీనులైపోయారో, ఎంతమంది ఆత్మీయంగా బలహీనులైపోయారో తండ్రి, ఎంతమంది తొట్టిల్లిపోతున్నారో, బలహీన పడిపోతున్నారో తండ్రి, మీ దయగల హస్తం వారి వెనుతట్టి ప్రోత్సహించి ప్రభా, వారి మనోఫలకాలపై మీ యొక్క శక్తి చేత వారి యొక్క భావాలను ప్రభా మీరు స్పృశించి మీ శక్తిని వారి హృదయాలలో ముద్రించి సరిదిద్ది మీ మార్గాల్లో నడిపించుకోండి తండ్రి. ఇక్కడున్న ప్రతి తమ్ముణ్ణి జ్ఞాపకం చేసుకోండి, ప్రతి చెల్లెమ్మను జ్ఞాపకం చేసుకోండి, ప్రతి అన్నను, ప్రతి అక్కను, ప్రతి తల్లిని జ్ఞాపకం చేసుకోండి. తండ్రి సమానులు పెద్దలు వారిని జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరికి మీ కాపుదల ప్రసాదించండి. మీ మహిమ చేత నింపండి తండ్రి, మీ మహిమ చేత నింపండి. ఆయుష్ ఇవ్వండి, ఆరోగ్యం ఇవ్వండి, బలం ఇవ్వండి, శక్తి ఇవ్వండి తండ్రి. పైనున్న వాటిని వెతికే క్రమంలో ప్రభా మేమే పాటి వారం వాక్యాన్ని పంచుతున్నాం, వారు వింటున్నారు. ఏ రీతిగా ఆ విత్తనాలు, వాక్యపు విత్తనాలు ఈ మంచి నేలలో పడి ఫలిస్తున్నాయో అది మీకు మాత్రమే తెలుసు తండ్రి. ఫలింపజేయండి. ప్రయాణాల్లో తోడుగా ఉండండి, ఒంటరితనంలో ఉన్నప్పుడు కూడా తోడుగా ఉండండి తండ్రి.
దుష్టుడు ఏ విధంగా శోధించకుండా కాపాడండి. అనేక మేలుల చేత మీ పిల్లలను తృప్తిపరచండి. మీ సహాయమును పంపించండి, మీ సహాయమును అనుగ్రహించండి తండ్రి. మీ కాపుదల, మీ కృప ఎల్లప్పుడూ తోడుగా ఉంచమని తండ్రి, ఇంకా అనేక మందిని సత్యంలోనికి నడిపించడానికి మీ దీన దాసునిగా నన్ను వాడుకోమని, ఇంకా అనేక దేశాల్లో అనేక ప్రాంతాల్లో మీ సత్యాన్ని వ్యాపింపచేయటానికి మా పరిచర్యను ఇంకా వృద్ధి పొందించండి. పిల్లలందరినీ దీవించండి, బలపరచండి. ఈ నెలంతా కూడా మీ చల్లని నీడలో బిడ్డలను భద్రపరచండి. మీ సహాయమును పంపించమని, పరిచర్యలో వాడబడుతున్న ప్రతి కుటుంబాన్ని కూడా దీవించి ఆశీర్వదించమని, మా ప్రయాణాల్లో తోడుగా ఉండమని, వివిధ దేశాల్లో వివిధ ప్రాంతాల్లో పరిచర్య చేస్తున్న ఆత్మీయ సోదరుల్ని వారి సంఘాలని కూడా దీవించమని, సంఘ పెద్దల్ని దీవించమని, ప్రభా క్రైస్తవ్యానికి ఎదురవుతున్న ప్రతి శ్రమలో విజయాన్ని దయచేయమని, దుష్టుడు మత ఉన్మాదులు చెలరేగిపోతున్నటువంటి దుర్దినాలలో తండ్రి వాటన్నిటికీ అడ్డుకట్టలు వేసి యుక్తిగా వారిని ఎలా ఎదుర్కోవాలో మాకు నేర్పించమని, ప్రేమతో ఎలా గెలుచుకోవాలో సంఘాలన్నిటికీ నేర్పించమని, మీ సహాయమును ప్రతి ఒక్కరికి దయచేయమని, పాముల వలె వివేకులు, పావురముల వలె నిష్కపటులై ఉండి తండ్రి సత్యమును వ్యాపింపజేయుటకు సర్వదా మీ కృపలో వర్ధిల్లుటకు బిడ్డలందరినీ ఆయత్తపరచమని, ఘనత మహిమ ప్రభావములు మీకు మాత్రమే చెల్లిస్తూ దయగల మీ హస్తాల క్రింద మీ బిడ్డలందరినీ కాపాడమని మరొక్కసారి మీ పాదములు పట్టుకుని ప్రాధేయపడుతూ యేసుక్రీస్తు నామములో ప్రార్థన మనవులు సమర్పించి మీ వద్ద నుండి జవాబు పొందుకుంటున్నా మా కన్న తండ్రి. Amen, amen. God bless you my dear brothers and sisters. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి మరింత ఉన్నతమైన స్థితిలో నడిపించాలి. ఇంకా మీరు సత్యంలో ఎదగండి, అనేక మందిని ఎదిగింపచేయండి, నీతి మార్గాల్లో నడిపించండి. మనందరం కూడా నిత్య జీవితంలో యుగయుగాలు కలిసి ఉండాలి. అలాంటి ధన్యత దేవుడు మీకు, నాకు, మనందరికీ, మనందరి కుటుంబాలకు, మీ బిడ్డలకు ముఖ్యంగా దయచేసి ముందుకు నడిపించునుగాక. మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen. God bless you, love you. అందరికీ వందనాలు. God bless you.